అధికార పార్టీ వన్ సెవెంటీ ఫైవ్ అనే టార్గెట్ పెట్టుకుని why not one seventy five అంటూ చాలా మార్పులు చేర్పులు చేసుకుంటోంది. ఈ పరిణామాల్ని మీరు ఇది మీకు అనుకూలంగా చూసుకుంటున్నారా, లేక మీ ప్రత్యర్థి పార్టీ మరింత యాక్టివ్గా ముందుగానే ప్రిపేర్ అవుతుంది అనుకుంటున్నారా, ఏమంటారు?
మురళీకృష్ణ గారు నమస్కారం అండి. చర్చలో పాల్గొంటున్న పెద్దలకి, మీ టీవీ నైన్ ప్రేక్షకులందరికీ నమస్కారాలు.
నమస్తే నమస్తే.
మురళీకృష్ణ గారు, ఆశ్చర్య ఆశ్చర్యంగా ఉంది ఈ పార్టీ, అది వాళ్ళ అంతర్గతమైనప్పటికీ కూడా. సో రాజకీయాల్లో ప్రతి ఒక్కరూ కూడా దీని మీద మాట్లాడవలసిన అవసరం ఉంది, విశ్లేషించవలసిన అవసరం ఉంది. ఇప్పుడు ట్రాన్స్ఫర్స్, ఇది నాకు ఆశ్చర్యం కనిపిస్తుంది. ట్రాన్స్ఫర్స్ అన్నది ఉద్యోగస్తులకు ఉంటుంది. ఎందుకంటే ఒక దగ్గర ఎక్కువ కాలం పనిచేస్తే ఎఫెక్టివ్గా పనిచేయలేడు అన్న ఉద్దేశంతో ట్రాన్స్ఫర్ పాలసీ తీసుకొస్తారు బ్యూరోక్రసీలో. మరి ఎమ్మెల్యేలని ట్రాన్స్ఫర్లు ఎందుకు చేస్తున్నారో దాని వెనక ఉన్నటువంటి నిబద్ధత ఏంటో, దా లాజిక్ ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. రీప్లేస్మెంట్ అంటే అర్థం ఏంటి? రీప్లేస్మెంట్ ఒక ఎమ్మెల్యేని నీకు టికెట్ ఇవ్వము అన్నారు అని అంటే రెండు కారణాలు అయి ఉండాలి. ఆ ఎమ్మెల్యే మీద పూర్తి అసమర్థతగా ముద్రపడైనా ఉండాలి, వ్యతిరేక గాలులు వీస్తుండాలి ఆ నియోజకవర్గంలో, లేదా ప్రభుత్వం మీద పూర్తిగా వ్యతిరేకత అయినా ఉండాలి. ఇటువంటి ప్రయోగాలు గతంలో జరిగినాయి మురళీకృష్ణ గారు. అంటే ఇక్కడ నేను రాజకీయాలు అతీతంగా మాట్లాడుతున్నాను, భరత్ గారు అర్థం చేసుకోవాలి. ఒకసారి గుజరాత్లో అప్పుడు నరేంద్ర మోడీ గారు సీఎంగా ఉండేటప్పుడు సుమారు అరవై ఐదు మందిని రీప్లేస్ చేశారు ఆయన. ఎందుకంటే ప్రభుత్వకి స్టాండర్డ్కి అక్కడ అలా అందుకోలేదని చెప్పేసి. అలాగే చాలా దగ్గర జరిగింది, ఒరిస్సాలో జరిగింది, ఇలా ఛత్తీస్గఢ్లో జరిగింది. కానీ ఈ ట్రాన్స్ఫర్ పాలసీ ఏంటో నాకు అర్థం కావట్లేదు. అంటే ఎమ్మెల్యే నుంచి ఎంపీ, ఎంపీ నుంచి ఎమ్మెల్యే, అటు ఇటు చేసేదంటే నాకు దీని వెనక ఉద్దేశం ఏం కనిపిస్తుందంటే త్రిముఖ వ్యూహం ఉన్నట్టు కనిపిస్తుంది. ఏమిటి అని అంటే ప్రభుత్వం మీద వచ్చిన తీవ్ర వ్యతిరేకతని, యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారి మీద వచ్చింది వ్యతిరేకత, సో దాని వ్యతిరేకతని ఎమ్మెల్యే మీదకి నెట్టవడానికి జరిగినటువంటి ఒక ఉద్దేశం అవ్వచ్చు. లేదు ఎమ్మెల్యేని వీళ్ళు మార్చడం వల్ల అంటే ఓటమికి ముందే కారణం వెతుక్కుంటున్నారనేది మనకి స్పష్టంగా అర్థమవుతుంది. లేదా మూడవది, ఇప్పుడు తెలంగాణలో ఒక లాజిక్ వచ్చింది బయటికి, అక్కడ ఎమ్మెల్యేల మీద అసంతృప్తి ఉన్న వాళ్ళు మార్చకపోవడం వల్ల అక్కడ ఆ అధికార పార్టీ కోల్పోయిందని చెప్పేసి దాన్ని ప్రభావితమై చేస్తున్నారేమో అయినా అయి ఉండొచ్చు. ఏదైనప్పటికీ నిన్ను ఇక్కడ ఎమ్మెల్యేలు ఏం చేస్తారు? Performer head head performer fail అయితే ఆయన సబార్డినేట్స్ ఏం చేస్తారు? ఇక్కడ ముఖ్యమంత్రి గారే ఆయన తాలూకు యాటిట్యూడ్.
కానీ రాజకీయాల్లో మార్పు అనేది కొత్త ఏం కాదు కదా.
కానీ గవర్నెన్స్ కానీ.
ఇప్పుడు శివశంకర్ గారు మీ పార్టీ అధ్యక్షుడు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు, వారు గతంలో నియోజకవర్గాల్లో పోటీ చేశారు, ఓడిపోయారు. సరే ఓకే, ఎన్నికల్లో గెలుస్తారు, ఓడిపోతారు, it's okay.
అవునండి.
But next time అదే కాన్స్టిట్యున్సీలో కండక్ట్ చేస్తారా, లేకపోతే ఎందుకంటే బెటర్ ఉందని చెప్పి వేరే దానికి మీరన్న ప్రకారం ట్రాన్స్ఫర్ అయ్యే ఆస్కారం లేదా?
అంటే ఇక్కడ మురళీకృష్ణ గారు, ఈ రెండు ప్రతిపక్షాలు అధికారంలో ఉన్న పార్టీ సభ్యులు వాళ్ళని మార్చడం అన్నది it different footing అండి.
Question right.
ఎందుకంటే అధికారంలో ఉంది ఆ పార్టీ. అందులో ఇప్పుడే భరత్ గారు మరొకసారి ధృవీకరించారు why not one seventy five అని. అంత కాన్ఫిడెన్స్, ఓవర్ కాన్ఫిడెన్స్లో ఉన్నారు వాళ్ళు. అలాంటప్పుడు ఎనభై మందినో సుమారు డెబ్బై ఐదు మందినో మార్చాలి, ట్రాన్స్ఫర్ చేయాలి, అటు ఇటు ఎమ్మెల్యేలను ఎంపీలకు పంపించాలి. జంబ్లింగ్, ఈ జంబ్లింగ్ అన్నది ఎందుకు చేస్తున్నారు? అది ప్రజలకు చెప్పాలి, ప్రజలకు తెలియచేయాలి. మా ఇష్టం అనడానికి లేదు. ప్రజా జీవితంలో ఉండేటప్పుడు we are accountable to the people.
అంతే కదా. ఇప్పుడు స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే ఆ నియోజకవర్గాన్ని వదిలిపెట్టి వేరే చోటకి పోతుంటే ప్రజలకు చెప్పాలి అంటారు.
మీరు ఈ జంబ్లింగ్లు ఎందుకు, ట్రాన్స్ఫర్ పాలసీలు ఎందుకు చేస్తున్నారు, రీప్లేస్మెంట్ ఎందుకు చేస్తున్నారు?
రైట్, ఒక్క నిమిషం.